దైవ మర్మములు. సహోదరుడు భక్తసింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. జూలై 21, 28వ శిఖరము. వాక్య భాగము: నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవు నేరస్థాపన చేసేదవు. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 17వ వచనం. ఈ వాక్య భాగములో ఎంతో ప్రశస్తమైన వాగ్దానము మనకి ఇవ్వబడి ఉన్నది. ఇది ఎంతటి ఆశ్చర్యకరమైన రక్షణ శిఖరము! మనలో చాలామంది మనకు విరోధముగా లేచిన వారి వలన శ్రమయు దుఃఖమును అనుభవించితిమి. కొన్నిసార్లు మన సొంత కుటుంబము, తల్లి, సహోదరి, సహోదరుడు, ఇరుగు పొరుగు వారి నుండి మనకు విరోధమైన ఆయుధములు ఎత్తబడును. వారు మనకు విరోధముగా దోషారోపణలు చేయుటకు ప్రయత్నించెదరు. ఆత్మీయముగా ఎదగోరుచు దేవుని వాక్యమునకు విధేయులగు వారి మీద చెడ్డ మాటలాడుచు నష్టము కలిగించు వారుందురు. అయితే యెషయా 54:17లో మనకొక వాగ్దానము కలదు. ఉత్తరములను, అసత్యపు కట్టుకథలను, అవమానకరమైన అపవాదులను, మరే రకమైన ఆయుధములను శత్రువు మనపై ప్రయోగించినను పర్వాలేదు. దేవుడు తన వాక్యమందు నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు అని సెలవిచ్చుచున్నాడు. అది నోరు అను ఆయుధమైనను పర్వాలేదు, అది సహితము తీర్పు పాలగును. దేవుని దృష్టిలో నీతిమంతులంగా తీర్చబడిన వారికిని, పాపక్షమాపణ నొందిన వారికిని, ప్రభువైన యేసుక్రీస్తే నా నీతి అని అంగీకరించిన దేవుని సేవకులకును స్వాస్థ్యమిదే. అట్టివారు ఎడతెగక యెషయా 54:17ను నేను విశ్వసించుచున్నానని చెప్పుచుండవలెను. విశ్వాసముతో ఆ విధముగా చెప్పినప్పుడు అదే నీలో మందువలె పనిచేసి నీకు స్వస్థతను కలిగించును.
మన ప్రభువు సజీవుడు, సత్యవంతుడు. అందువలన ఆయన చెప్పిన ప్రతి ఒక్కటి ఆయన నెరవేర్చును. సంఖ్యాకాండము 11వ అధ్యాయము 23వ వచనం, 23వ అధ్యాయము 19వ వచనం. మనలను మనమే సమర్థించుకున్న అవసరము లేదు. కేవలము యెషయా 54:17లో ఉన్న ఆయన వాగ్దానమును నమ్మినా చాలును. యెషయా గ్రంథము 54:17లో ఉన్న ఆశ్చర్యకరమైన వాగ్దానమును పూర్తిగా నమ్ముదుము. మనం ఆయన యందు ఉన్నంత వరకు ఆయనే మనలను సంరక్షించును. ఆయన్ను స్తుతించుచు నమ్ముకొనుచు ఆయన వాగ్దానములను కోరుకొనుచు ఉండిన ఎడల మనకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమైనను ఆయన వర్ధిల్లనీయడు. Praise the Lord.